Tollywood ace producer Allu Aravind గారికి తెలుగు ఆడియన్స్లో ఎంత మంచి గుర్తింపు ఉందో మనందరికీ తెలిసిందే. ఎన్నో హిట్ మూవీస్కి ప్రొడ్యూసర్గా వర్క్ చేసి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే జనవరి 10న అరవింద్ గారు తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ బర్త్డే సందర్భంగా సోషల్ మీడియా వేదికగా ఫ్రెండ్స్, ఫ్యామిలీ అలాగే ఫ్యాన్స్ అందరూ తనకి బర్త్డే గ్రీటింగ్స్ తెలియజేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇంట్లో అరవింద్ గారికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒక సింపుల్ పార్టీని హోస్ట్ చేసి సెలబ్రేట్ చేస్తారు. ఈ ఇయర్ కూడా Allu Arjun, Sneha Reddy, అల్లు బాబీ, నీలు అలాగే ఇతర ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి అరవింద్ గారికి కేక్ కట్ చేయించి విష్ చేశారు. ఈ బర్త్డే సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఈ పిక్స్ చూసిన వాళ్ళంతా అరవింద్ గారికి మరోసారి బర్త్డే విషెస్ తెలియజేస్తూ కమెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Prime Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.